DY NEWS కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పి మల్లవరం గ్రామ పంచాయతీ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈ రోజు ఉదయం ఉప ముఖ్యమంత్రి pawankalyan చిన్న కుమారుడు మార్క్ శంకర్ మొన్న జరిగిన అగ్ని ప్రమాదం ప్రాణాపాయ స్థితి నుండి ఆ భగవంతుని దయ వల్ల బయటపడిన సందర్భంగా సంపూర్ణ ఆరోగ్యంతో ఇంటికి తిరిగి రావాలని కోరుతూ ముమ్మిడివరం నియోజకవర్గం janasena పార్టీ కార్యకర్తలు వీర మహిళలు నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టి ప్రత్యేక పూజలు హోమాలు నిర్వహించిన జన సైనికులు. చుట్టుపక్కల ప్రాంతాల నుండి జన సైనికులు మరియు పవన్ అభిమానులు వీర మహిళలు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో గోవింద నామస్మరణతో ప్రదక్షిణాలు చేసి పూజలు నిర్వహించారు.
నమో విష్ణవే బృహతే కరోమి. గోవిందా గోవిందా గోవిందా.
నడిచేయండి నడిచేయండి. మీకు
గోవిందా.
వచ్చేయండి.
గోవిందాయ నమో నమః. గోవింద గోవింద పంచముఖాంజనేయ స్వామి
సైడ్ సైడ్ కట్టాలి.
నమో వెంకటేశాయ నమః. నమో వెంకటేశాయ నమః. గోవింద గోవింద.
రాములు గారు ఏం తిన్నారా, తాగారా లేదా?
ఎవరు కూడా భారతీయ మనం మన సంకల్పం మనది.
మా ప్రీతమ నాయకులు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు, మా janasena పార్టీ అధ్యక్షుడైనటువంటి pawankalyan గారు చిన్న కుమారుడైనటువంటి ప- పవన్ మార్క్ శంకర్ మార్క్ శంకర్ శంకర్ పవనిత్ మొన్న జరిగిన అగ్ని ప్రమాదంలో గాయపడి మరి ఈవేళ కోలుకుంటున్నారని చిన్న విషయం మాకు పది పత్రికల ద్వారా, టీవీల ద్వారా చూసాం. మరి మా pawankalyan గారు ప్రజాశ్రేయస్సు సేవే ఆ యొక్క తనయుణ్ణి కాపాడిందని, దానికోసమే ఈ రోజు మా తాళ్ళరేవు మండలంలో ఉన్నటువంటి ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం మ- మల్లవరం గ్రామంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ముమ్మిడివరం నియోజకవర్గ janasena కార్యకర్తలు, ఈ తాళ్ళరేవు మండల కార్యకర్తలు, నాలుగు మండలాల కార్యకర్తలు వచ్చి ఇక్కడ అమితమైన భక్తితో ఆ బాబు కోలుకుని మరి pawankalyan అలాగే ఆ యొక్క తండ్రికి నుంచి తనయుళ్లాగా రేపు రానున్న రోజుల్లో ప్రజాసేవకు అంకితమై ప్రజల పాలిట ఆయన ఒక దైవంగా ఉండాలని మా pawankalyan గారు ఎలాగైతే సేవ చేస్తూ తన కుటుంబాన్ని కూడా వదులుకుని సేవ చేస్తున్నాడు, తన స- సంతోషం వదులుకుని సేవ చేస్తున్నాడు, ఆ కుమారుడు ఆయుర ఆరోగ్యంతో రావాలని ఇక్కడ మల్లవరం దే- వెంకటేశ్వర దేవాలయంలో పూజ చేరుకోం కాబట్టి ఆ బాబు సురక్షితంగా తిరిగి రావాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి కూడా మా మండల నియోజకవర్గ కార్యకర్తలందరూ కూడా పూజ చేసి సంకల్పం చేస్తున్నాం.
తాళ్ళరేవు మండలం పి మల్లవరం ముమ్మిడివరం నియోజకవర్గం అయినటువంటి ఈ గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి గౌరవ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి pawankalyan గారి చిన్న కుమారుడైన మార్క్ శంకర్ పవనోవిచ్ సింగపూర్ స్కూల్లో ప్రమాదవశాత్తు గాయపడడం జరిగింది. ఆ బాబు సంపూర్ణ ఆరోగ్యంతో కోలుకుని మన ముందుకు రావాలని చెప్పేసి జన సైనికులందరూ కూడా ఈ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఆ అబ్బాయి ఆరోగ్యం కోసం పూజలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో జన సైనికులు, pawankalyan అభిమానులు పాల్గొని కార్యక్రమం చేయడం
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.